మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పర్యటిస్తున్నారు. అందులో భాగంగా కృష్ణారంలోని ఉద్దండాపూర్ జలాశయం పనులను మంత్రులు పరిశీలించారు. ఈ సందర్భంగా తమకు అత్యంత ప్రాధాన్యత ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎకరాకు కూడా నీరివ్వలేదని ఆరోపించారు. పెండింగ్ ప్రాజెక్టులకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేదని తెలిపారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని అన్ని ప్రాజెక్టులు పూర్తి చేశామని తెలిపారు. ఉద్దండాపూర్ నిర్వసితులకు నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేశామని చెప్పారు. మిగతా నిధులను కూడా వీలైనంత త్వరలో ఇస్తామని హామీ ఇచ్చారు. ఆరోగ్య సంరక్షణ వ్యవస్థల్లో ఫార్మాసిస్టులు కీలక పాత్ర పోషిస్తున్నారని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. వరల్డ్ ఫార్మాసిస్ట్ డే పురస్కరించుకొని హైదరాబాద్లోని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం ఫార్మసిస్టులకు ఎంతో డిమాండ్ ఉందన్నారు. ప్రపంచవ్యాప్తంగా రోజురోజుకు పెరిగిపోతున్న కొత్త రోగాలకు తగ్గట్లుగా నూతన వర్షన్లు దృష్టిలో పెట్టుకొని కొత్త ఔషధాలు తయారు చేయడం, నివారణ మార్గాలు కనుగొనడంలో ఫార్మసిస్టుల పాత్ర కీలకమని తెలిపారు. రక్తదానంతో పాటు అవయవదానం పట్ల కూడా అవగాహనను కల్పించేలా ఫార్మసీ కళాశాలలు కళాశాలలు కృషి చేయాలని మంత్రి కోరారు. ఫార్మసీ విద్యార్థులు చక్కగా చదువుకోవాలని మంత్రి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ అధికారులు కూడా పాల్గొన్నారు. కాళేశ్వరం ఇరిగేషన్ కార్పొరేషన్పై సిపి ఘోష్ విచారణ కొనసాగుతోంది. విచారణలో భాగంగా కార్పొరేషన్ ఎండీ, ఈఎన్సీలను నేడు కమిషన్ ప్రశ్నించనుంది. అలాగే ప్రాజెక్టుకు ఎంత మేర రుణాలు తీసుకున్నారు, ఎవరెవరికి చెల్లింపు చేశారు వంటి అంశాలపై director of works account, chief account officer, Kaleshwaram irrigation కార్పొరేషన్లోని chief accounts ఆఫీసర్లను cross examination చేయనుంది.